నమస్తే, నేను Vamsi, welcome to news chips. భారత్కు వ్యతిరేకంగా బంగ్లాదేశ్ అడుగులు వేస్తుందా అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. పాకిస్థాన్‌తో అణు ఒప్పందానికి చర్చలు జరుపుతుంది బంగ్లాదేశ్. ఇదే ఇప్పుడు భారత్ను ఉలికిపడేలా చేస్తుంది. న్యూయార్క్లో పాక్ ప్రధానితో యూనిస్ భేటీ కూడా అవుతారనే వార్త ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతోంది. బంగ్లాదేశ్ అధికారులతో పాక్ ఇప్పటికే టచ్లో కూడా వెళ్ళిందట. పలుమార్లు అధికారుల స్థాయిలో చర్చలు కూడా జరిగినట్టు తెలుస్తుంది. సో ఆ రెండు దేశాల మధ్య అధికారుల స్థాయిలో చర్చలు జరిగి బంగ్లాదేశ్ పాకిస్తాన్ కలిస్తే భారత్కు వచ్చే ప్రమాదం ఏంటి అంటే, నిన్న మొన్నటి వరకు బంగ్లాదేశ్ను కాపాడుతూ వచ్చిన దేశమే భారత్. ఇప్పుడు ఆ దేశమే భారత్ను శత్రువుగా చూస్తుంది. అక్కడ అధికార మార్పిడి జరిగిన తర్వాత భారత్పై విషం చిమ్ముతుంది బంగ్లాదేశ్. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ బంగ్లాదేశ్కు చేరువవుతోంది. ఎందుకు చేరువవుతుంది? భారత్ బంగ్లాదేశ్ను ఎందుకు బుజ్జగించాలి? బంగ్లాదేశ్ పాకిస్తాన్ ఏకమైతే భారత్ను ఏం చేయగలుగుతాయంటే ఏమీ చేయలేవు. కానీ బంగ్లాదేశ్ను కాపాడుకోవాల్సిన బాధ్యత భారత్పై ఉంది. ఎందుకు అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. బంగ్లాదేశ్లో పాకిస్తాన్కు సంబంధించిన అణ్వాయుధాలను కొనేందుకు ముమ్మరంగా చర్చలు సాగుతున్నాయనే వార్త ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు చర్చనీయాంశమైతే అవుతోంది. అత్యంత ప్రమాదకరమైన పాకిస్తాన్తో జట్టు కట్టేందుకు అక్కడి ఇస్లామిస్టులు మొగ్గు చూపుతున్నారంట. అంతేకాకుండా భారత్ శత్రువు అన్నట్లు ఢిల్లీ నుంచి తమకు రక్షణ కావాలంటూ పాకిస్తాన్ ఆయుధాలను కొనుగోలు చేయాలంటూ అక్కడి పాలకులు పిలుపునిస్తున్నారు. భారత్ నుంచి బంగ్లాదేశ్ను కాపాడుకోవాలంటే అందుకు పాక్ అణ్వస్త్రాలే సరైనవంటూ బంగ్లాదేశీయుల మనసులను పాడు చేస్తున్నారు అక్కడి దుర్మార్గ పాలకులు. నిజంగానే బంగ్లాదేశ్ను నాశనం చేసేందుకు భారత్ యత్నిస్తుందా? ఈ విషయాన్ని ప్రపంచంలో ఎవరైనా నమ్ముతారా? భారత్ కంటే పాకిస్తానే ఢాకాకు నమ్మకమైన దేశమా అంటే ఎప్పటికీ కాదు. అసలు పాకిస్తాన్ చెర నుంచి విముక్తి చేసిందే భారత్ బంగ్లాను. అటువంటి బంగ్లాదేశ్ ఈరోజు భారత్పై విషం చిమ్ముతూ ఉంది. అయినప్పటికీ కూడా బంగ్లాదేశ్ను భారత్ కాపాడే ప్రయత్నమే చేస్తుంది. ఎందుకు అనేది మనలో చాలామందికి కూడా అనిపించవచ్చు. అసలు బంగ్లాదేశ్ను మనం ఎందుకు పట్టుకొని వేలాడాలి? బంగ్లాదేశ్ మనకి ఏమి అంత అవసరమో? బంగ్లాదేశ్ను వదిలేస్తే వాళ్ళ చావు వాళ్ళు చస్తారుగా అని చెప్పి చాలామందికి కూడా ఈ సందేహం అనేది వ్యక్తమవుతూ ఉంటుంది. కానీ ఎందుకు బంగ్లాదేశ్ను మనం పట్టుకొని వేలాడుతున్నాము అంటే, ఒక రకంగా చెప్పాలంటే భారత్ పూర్తిగా బంగ్లాదేశ్ నుంచి వైదొలిగింది అంటే అక్కడ ఇస్లామిస్టు ఉగ్రవాదులు రెచ్చిపోయే అవకాశం ఉంటుంది. ఇక బంగ్లాదేశ్ను వారు హస్తగతం కూడా చేసుకుంటారు. పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్కు ఉగ్రవాదులు దిగుమతి కూడా అవుతారు. భారత్కు ఇది మరింత ప్రమాదకరం. అందుకే భారత్ ఇప్పటికీ కొత్త ప్రభుత్వాన్ని బుజ్జగించేందుకు యత్నిస్తుంది. ఉగ్రవాదులకు ఏమాత్రం అవకాశం ఇవ్వకూడదని భారత సర్కార్ తీవ్రంగా ప్రయత్నాలైతే చేస్తుంది. అయినప్పటికీ బంగ్లాదేశ్ వినే దాఖలాలైతే కనపడట్లేదు. భారత్ సామ భేద దండోపాయాలనైతే ప్రస్తుతానికి వాడే ప్రయత్నం చేస్తుంది. ఇక మంచిగా చెప్తూ ఉన్నాం, వినకపోతే బంగ్లాదేశ్ను ఎలా దారికి తీసుకురావాలో కూడా భారత్కు తెలుసు. భారత విదేశాంగ విధానం పెద్ద పెద్ద దేశాలనే మెడలు వంచుతుంది. ఒకవైపు చైనా మనపై విషం చిమ్ముతుంటూనే చైనాని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు మన విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్. ఇక బంగ్లాదేశ్పై కూడా పూర్తిగా దృష్టి సారించాల్సిన అవసరం అయితే ఉంది. నిన్న మొన్నటి వరకు విషం చిమ్మిన మాల్దీవులు ఇప్పుడు శరణు అంటూ భారత్ వైపు వస్తుంది. బంగ్లాదేశ్ కూడా కొద్ది రోజుల్లోనే పాక్ పన్నాగాలను తెలుసుకుంటుంది. అక్కడి పాలకుల కుటిలత్వాన్ని కూడా అక్కడి ప్రజలు తెలుసుకుంటారు. బంగ్లాదేశ్ ప్రజలు భారత స్నేహాన్ని ఎప్పటికీ కోరుకుంటారు, ఇందులో అతిశయోక్తి అయితే లేదు. ఖచ్చితంగా బంగ్లాదేశ్ భారత్ తరపునే నిలుస్తోంది. త్వరలో ఆ నిలిచే విధంగా కూడా విదేశాంగ విధానం తయారవుతుంది. త్వరలోనే పాకిస్తాన్ మళ్ళా ఏకాకి అవ్వటం స్పష్టంగా కనిపిస్తోంది. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.